అనేక వాగ్దానాలు జాబ్ క్యాలెండర్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక్క కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదు వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి దాని ప్రకారం నియామకాలు జరపాలి నిరుద్యోగులందరికీ మాట ఇచ్చి మరి ఎట్టి పరిస్థితుల్లో మేము ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తాము ఆ జాబ్ క్యాలెండర్ కి తగ్గట్టుగా నిరంతరం వస్తాయి ఆగకుండా వచ్చే నోటిఫికేషన్ కావాలని చెప్పి అనేకమైనటువంటి మాటలు చెప్పి వాగ్దానాలు చేసి వాళ్ళు అధికారంలోకి వచ్చారు అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు వాటికి సంబంధించిన పరీక్షలు అందులో వచ్చినటువంటి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చుకోవడం తప్పితే కొత్తగా ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ కూడా ఈ ప్రభుత్వం నుండి రానటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు ఇవాళ ఆదిలాబాద్ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఆదిలాబాద్ లో ఉన్నటువంటి ప్రభుత్వ లైబ్రరీకి ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ అనేక నిరుద్యో అనేక మంది నిరుద్యోగులు యువతీ యువకులందరూ కూడా డిఎస్సీ కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు ఫార్మసీ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు కాకపోతే వాళ్ళందరికీ కూడా ఒక కన్ఫ్యూజన్ ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది వచ్చేటటువంటి నోటిఫికేషన్ కి ఎంతసేపు వెయిట్ చేయాలి ఎన్ని రోజులు వెయిట్ చేయాలి ఏమి అర్థం కాని పరిస్థితి ఉన్నది ఏదైతే అనిశ్చితి ఉందని చెప్పి విద్యార్థులందరినీ మభ్యపెట్టి మీరు అధికారంలోకి వచ్చారో మీరు వచ్చిన తర్వాత కూడా అధికారంలో అదే అనిశ్చితి కొనసాగుతాం నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను తక్షణమే జాబ్ క్యాలెండర్ ఇవ్వండి ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదో పండగల క్యాలెండర్ లా కాకుండా ఒక సీరియస్ క్యాలెండర్లా మీరు ఇచ్చిన డేట్స్ కి నిలబడి ఫిక్స్ అయ్యి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే విధంగా ఉండాలని డిమాండ్ చేస్తున్నాను మరొక మాట మొన్న గ్రూప్ వన్ ఎగ్జామ్స్ మీరు చేసినప్పుడు అనేకమైన తప్పు తెలుగు మీడియంలో రాసే విద్యార్థులకు ఉర్దూ మీడియంలో రాసే విద్యార్థులకు అనేకమైనటువంటి ఇబ్బందులు జరిగినాయి క్వశ్చన్స్ లో తప్పులున్నాయి ఆన్సర్ షీట్స్ లో ఉన్నాయి దిద్దే విధానంలో తప్పు ఉన్నది చాలా విభత్సమైన మిస్టేక్స్ చేశారు మనం అట్లా కాకుండా మంచిగా క్వాలిటీ ఎగ్జామ్స్ పెట్టండి కరెక్ట్గా నిర్వహించండి ప్రతిపక్షాలన్నీ కూడా మీకు మద్దతు ఇస్తాయి మీరు విద్యార్థుల పక్షాన ఉండండి నిరుద్యోగుల పక్షాన ఉండండి మేము కూడా అందరం కూడా సహకరించి ఎగ్జామ్స్ మంచిగా అటెండ్ చేద్దాం ఎండ్ ఆఫ్ ద డే వాళ్ళ లైబ్రరీలో చూస్తే మరి అనేక మంది పిల్లలు చదువుకుంటున్నారు వేరే వేరే మండలాల నుంచి కూడా వచ్చి చదువుకుంటున్నారు కానీ వారికి ఇక్కడ ఫుడ్ తినే ఫెసిలిటీ కూడా లేదు మేము ఇదివరకు మా నిజామాబాద్ లైబ్రరీలో ఒక ఐదు నుంచి ఆరు సంవత్సరాలు మధ్యాహ్నం పిల్లలకు లంచ్ ప్రొవైడ్ చేసినాం బాజాబితగా లైబ్రరీలోనే ఒక ప్లేస్ తీసుకొని మా జాగృతి నుండి ప్రొవైడ్ చేసినాం మాకు కానీ ఇక్కడ మరి నా ఒక్కదాని కోసం కాదు ఒక నిజామాబాద్ కోసం కాదు మొత్తం తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న లైబ్రరీలో చదువుకునే యువతీ యువకుల కోసం ప్రభుత్వమే మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను ఎందుకంటే దీనివల్ల మండలాల నుంచి వచ్చేటటువంటి స్టూడెంట్స్ కి ఇక్కడ ఉండి చదువుకునే స్టూడెంట్స్ కి మంచి ఫెసిలిటీ అవుతుంది అట్ ద సేమ్ టైం ఇప్పుడు ఉన్నటువంటి లైబ్రరీస్ కూడా చాలా చిన్నగా ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ చూసి వచ్చినాం కరెంటు పోతే గంటలు గంటలు వస్తలేదు ఇప్పుడు కరెంట్ దాంతో చదువుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇవన్నీ అంశాలు దయచేసి దృష్టిలో పెట్టుకుని లైబ్రరీ ఎవరైతే ఇక్కడ మరి చైర్మన్ ఎవరున్నారో నాకు ఐడియా లేదు కానీ ఎవరు ఎవరున్నారో తెలు కనీసం పిల్లల కోసం ఇక్కడ ఇన్వర్టర్ అన్న జనరేటర్ అన్న ఒకటి పెట్టండి కరెంట్ పోయిన సందర్భంలో కూడా టైం వేస్ట్ కాకుండా వాళ్ళు చదువుకునే అవకాశం ఉంటుందని చైర్మన్ గారు విజ్ఞప్తి చేస్తున్నాం బట్ అల్టిమేట్ గా ముఖ్యమంత్రి గారు నేను కోరేది ఒకటి నిరుద్యోగ యువతులను యువకులను నమ్మించి మీరు అధికారంలోకి వచ్చింది మీరు ముందు చేయాల్సిన పని ఏదన్నా ఉందా అంటే వాళ్లకు నోటిఫికేషన్ ఇవ్వండి ఇచ్చిన నోటిఫికేషన్ నిలబెట్టుకోండి క్వాలిటీ ఎగ్జామ్ కండక్ట్ చేయండి లైబ్రరీస్ లో ఫెసిలిటీస్ మంచి చేయండి థ్యాంక్ యూ ಜೈ ತೆಲಂಗಾಣ ಜೈ ತೆಲಂಗಾಣ ಜೈ ತೆಲಂಗಾಣ